దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం ఇటు రీతిగా వేకుని ఆయన పాద సముఖములో మనమందరం కూడా ఉండి ఆయన నామాన్ని స్తుతించడానికి చక్కటి శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని ప్రభు మనకిచ్చాడు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఏ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పలిబక్షులై వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట వినిగ్రహించి వాక్య ధ్యానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి సమూయేలు గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో నుండి ఒక మాట నేను చదువుతా ఉన్నాను. బలులను అర్పించడం వలన లేక తానిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనడం వలన దేని యందు యెహోవా సంతోషించును? దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును కాక. తలలోంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మహాగణుడా, మహోన్నతుడు, మీకు వందనాలు. నీ కృప, నీ ప్రేమ మరొకసారి మేడల సమృద్ధి కురుమరించి నూతన ఉదయకాలమును బహుమానంగా ఇచ్చారు. నీకు వందనాలు. ప్రతిదినము ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించి గణపరచడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ దినపు వాక్య ధ్యానంలో మీ ఆత్మ సంచారం మాతో దయచేయండి. ప్రతి మా ప్రతి ఒక్కరు కూడా వినడానికి సిద్ధపడుతుండగా వారి హృదయాలను బలపరచండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివినటువంటి మాటను మనము చాలా జాగ్రత్తగా గమనిద్దాం. దీని యొక్క సారాంశం ఏంటంటే, దే విషయంలో మన పట్ల దేవుడు సంతోషిస్తాడు. ఏం చేస్తే దేవుడు మన విషయంలో సంతోషాన్ని వ్యక్తం చేస్తాడు, లేక ఆయన ఆనందపడతాడు. ఇది దాని యొక్క సారాంశం. ఇది సౌలు సమూయేలు మధ్యన జరిగినటువంటి ఒక సంఘటనగా మనము గమనించవచ్చు. మిషనరీ టు రెగ్లాండ్ అనేటువంటి ఒక మిషన్, అతడు ఆయన అర్పణలు అర్పించటం ద్వారా కంటే విధేయత లేక మాట వినటం మంచిది అనేటువంటి తన సాక్ష్యాన్ని తన జీవితం ద్వారా చూపించాడు.
పిల్లలు గమనించండి, ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఫ్రెంచ్ ఫెలోషిప్లో కోశాధికారిగా, ట్రెజరర్గా పనిచేసేవారు. ఆ సమయంలో దేవుడు ఆయనను పిలిచి, అయ్యా రెగ్లాండ్, you go to India, లేక నువ్వు భారతదేశానికి వెళ్ళు అని చెప్పి పిలిచినప్పుడు, మిషనరీగా వెళ్ళమన్నప్పుడు ఆయన వెంటనే దేవుని మాటకు విధేయుడయ్యాడు. ఆనాడు అబ్రహాము నీ తండ్రి ఇంటిని, నీ బంధువులింటిని, స్వజనం విడిచిపెట్టు అన్న మాట విన్నప్పుడు ఎలాగైతే దేవుడు తన దేశాన్ని విడిచిపెట్టేశాడో, రేగ్లాండ్ అంటే నేను కూడా తన యొక్క పదవిని, ఆ బాధ్యతను, తన దేశాన్ని విడిచిపెట్టి భారతదేశానికి రావడం జరిగింది. దేవుని కొరకు ప్రియులారా, ఆయన ఎంతగా అవమానించబడ్డాడంటే చివరికి హతసాక్షిగా మారే వరకు కూడా కొట్టబడ్డాడు, అవమానించబడ్డాడు, చాలా హీనపరచబడ్డాడు, తృణీకరించబడ్డాడు. అయినప్పటికీ ఆయన దక్షిణ భారతదేశంలో వెయ్యి కంటే ఎక్కువ గ్రామాలలో క్రైస్తవ సాక్ష్యాలను నెలకొల్పాడు. భారతదేశపు నేలపైన గోధుమ గింజ వలె పడి ఆయన చనిపోయాడు. ఉదయకాల సమయంలో గమనించండి, మనము దేవునికి బలులు అర్పిస్తే దేవుడు సంతోషిస్తాడు అనుకుంటున్నామా? లేక దేవుని మాటను వింటే ఆయన సంతోషిస్తాడు అనుకుంటున్నామా? ఈ ప్రశ్నలు మన జీవితంలో ప్రారంభమవ్వాలి. మనం ఏం చేసినా దేవుడు సంతోషిస్తాడు అనడానికి లేదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ బలులు అర్పించుట కంటే కూడా ఆయన మాట వినడమే శ్రేష్టము. పిల్లలు చదవని లేఖనాలు గమనించినప్పుడు రాజు అయినటువంటి సౌలు దేవునికి అవిధేయత చూపించడంలో చిహ్నంగా నిలిచాడు. అనేకులకు ఒక మాదిరిగా ఉన్నాడు. వాస్తవానికి ఏ విషయంలో మాదిరిగా ఉంటారో, మంచి మంచి విషయాలు నేర్పించడానికి, మంచి మార్గంలో నడిపించడానికి, మంచిగా బ్రతకడానికి విధేయులు మాదిరిగా ఉంటారు. కానీ సౌలు దేవునికి అవిధేయత చూపించే విషయంలో చిహ్నంగా గుర్తుగా ఉన్నాడు. కారణం ఏంటంటే అమాలేకులతో జరిగినటువంటి యుద్ధంలో సౌలు సంపూర్తిగా దేవునికి విధేయుడు అవలేదు, కొంతవరకు దేవుని మాత్రమే విధేయుడు. అసంపూర్ణమైనటువంటి అవి విధేయత అవిధేయతే, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అక్కడ జరిగినటువంటి సందర్భం ఏంటంటే, దేవుడు చెప్పాడు, అయ్యా నువ్వు అమాలేకులకు యుద్ధానికి వెళ్తున్నావు, అందరినీ సంహరిస్తావు, వారందరినీ కొన్ని నీ చేతికి అప్పగిస్తాను, ఏది కూడా నువ్వు తెచ్చుకోకూడదు, కూడా అన్నిటినీ సర్వనాశనం చేసేయాలన్నాడు. అయితే సౌలు ఏం చేశాడంటే పశువులన్నింటినీ దేవుడు నాశనం చేయమంటే శ్రేష్టమైన కొన్నిటిని ఎంచుకొని తన కొరకు దాచుకున్నాడు. సమూయేలు ప్రవక్త వచ్చాడు, ఎదుర్కొన్నాడు తనని.
ఎప్పుడైతే ఎదుర్కొన్నాడో, నువ్వు దేవుని మాట విన్నావా అని అంటే, అయ్యో ఎంత చక్కగా మాట, ఎంత మంచి ఎంత మాట, దేవుడు చెప్పినట్లు అక్షరాలుగా చేశానంటే సమూయేలు ఒక మాట, అయితే వినబడుచున్న ఆ ఆ యొక్క పశువుల రంకెలు అరుపులు ఏంటి అని అడుగుతాడు. వెంటనే ఆయన అన్నాడు, దేవునికి బలి అర్పించడానికి చెప్పి బొంకాడు. వెంటనే సమూయేలు సవాల్ చేసి మాట చెప్పాడు, తానిచ్చు ఆజ్ఞను గైకొండ వల్ల యెహోవా సంతోషించినట్లు దహన బలులను అర్పించడం వల్ల ఆయన సంతోషిస్తాడా? ఒకసారి ఆలోచించవచ్చుగా నువ్వు అన్నాడు. అందుకే బలులు అర్పించడం కంటే మాట వినటం శ్రేష్టం అని చెప్పి అన్నాడు. పిల్లగా, ఆయన చిత్తముతో మన ఇష్టాలకు పోటీ పడితే దేవుని బాధపరిచేది, ఆయన కోపరెక్కించేది మరొకటి ఏది కూడా గమనిస్తాం. తన తండ్రికి ఒక ఒప్పందంపై యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చాడు. అంటాడు ఆయన, బలియు అర్పణ నువ్వు కోరలేదయ్యా, నాకు ఒక శరీరాన్ని అమర్చావు, దేవా నీ చిత్తము నెరవేర్చకు ఇదిగో నేను వచ్చానని చెప్పి. ఒకవేళ బలులు ధర్మశాస్త్ర ప్రకారం అర్పించబడినప్పటికీ అవి విధేయతకు ప్రత్యామ్నాయములు ఏమాత్రం కూడా కావు. దేవునికి సంపూర్ణ విధేయత కలిగిన జీవితం యొక్క అత్యున్నత స్థాయిని చూపించేది ఏంటంటే సిలువ మీద అర్పించబడినటువంటి క్రీస్తు శరీరం మాత్రమే. హల్లెలూయా చెప్పండి గట్టిగా. మొదటి ఆజ్ఞకు సంబంధించిన రెండో ఆజ్ఞ ఏంటంటే నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించాలన్నాడు. కానీ ద్వేషము, కోపము, అసూయ, క్షమించలేకపోవడం, కొండేలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం, వీటన్నిటితోనూ ధైర్యంగా పరిశుద్ధ స్థలానికి అర్పణలు తెస్తున్నాం ఈరోజు. వీళ్ళు గమనించడం గల సమయంలో దేవునికి మనం లంచం ఇవ్వలేం. ఆది తల్లిదండ్రులు ప్రథమ సంతానం తెచ్చినటువంటి ప్రథమ ఫలాలు ఆయన పూర్తిగా నిరాకరించాడు. ఆయన మార్పు లేనివాడు ఎప్పటికీ, నిన్న నేడు నిరంతరం కూడా. ఈరోజు కూడా మన మనుషులందరితో సమాధానకరంగా లేకపోతే ఆయన మన విషయంలో కూడా అలాగే చేయడానికి అవకాశము ఉంది. కాబట్టి ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుడు మన విషయంలో దేనిని బట్టి సంతోషిస్తున్నాడు? విస్తారంగా బలర్పిస్తున్న వల్ల, లేక విస్తారంగా కానుకలు ఇవ్వడం వల్ల, కృతజ్ఞతలు, మొక్కుబడులు ఏమండి కాదండి. ఆయన ఆజ్ఞను గైకొనడం వలన మాత్రమే ఆయన సంతోషిస్తాడు. కనుక ఉదయకాల సమయంలో ఒకవేళ ఇప్పటి వరకు మనల్ని బట్టి దేవుడు సంతోషించలేదేమో, దుఃఖిస్తున్నాడేమో, చింతిస్తున్నాడేమో, ఈరోజు ఒక తీర్మానం చేసుకుంది, ప్రభువా నా వలన, నా నా చర్య వలన, నా యొక్క జీవిత విధానం వల్ల నువ్వు ఏమాత్రం కూడా దుఃఖపడొద్దు, నేను నీకు సంతోషకరంగా జీవిస్తానని చెప్పి ఒక తీర్మానంతో మన విశ్వాసయాత్రను కొనసాగిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు దయచేయను గాక. తలలోంచి కన్ను మూసుకుంటూ ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో శ్రేష్టమైన మాట విన్నాము, లోతైన సత్యం.
ఆనాడు సమూయేలు సౌలుతో మాట్లాడిన మాట, నాయనా సౌలు, నీకు అవిధేయత చూపించినప్పుడు నీ ప్రవక్త ద్వారా వారిని గద్దించావు. ఈరోజు నీ లేఖన ద్వారా మమ్మల్ని కూడా గద్దించావు. మేము కూడా ఒకవేళ నీ సన్నిధికి కానుకలు ఇచ్చేస్తున్నాము, లేదా మొక్కుబడులు ఇచ్చేస్తున్నాం, కృతజ్ఞతలు ఇచ్చేస్తున్నాం అనుకుంటున్నాము. నీ మాటకు ఒకవేళ నీ ఆజ్ఞకు లోబడట్లేదు, దానివల్ల మాత్రం మీరు సంతోషిస్తారు అనేటువంటి సత్యాన్ని ఒకవేళ మేము గ్రహించలేకపోతున్నామేమో. ఈరోజు అటు కృప మాకు ఇచ్చి వాక్యం ద్వారా మమ్మల్ని మెళకువ కలిగేసినందుకు స్తోత్రాలు. విత్తబడిన మాట మా అందరి జీవితంలో నూరంతలు ఫలింపచేయండి. మీరే ఘనత మహిమ పొందండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.